రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ తండ్రి ఆశయాల కోసం, ఓదార్పు యాత్ర కోసం, ఇచ్చిన మాట కోసం అలాంటి కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించి ఆ రోజు ఓదార్పు యాత్ర చేయడం, అదేవిధంగా 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్టాలు నష్టాలు అన్నీ తెలుసుకొని ప్రజలకు సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే నవరత్నాలు మేనిఫెస్టో విడుదల చేసి అధికారంలోకి వస్తే పేదలకు అండగా ఉంటానని చెప్పి ఈరోజు మన జగనన్న పరిపాలన ఒక్కసారి ఆలోచన చేస్తే ఆ రోజు నవరత్నాలు అమలు చేస్తూనే పేదవాడి కోసం సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఈరోజు రాజ్యాధికారంలో అంబేద్కర్ కలగన్నటువంటి సామాజిక న్యాయం కోసం దేశ చరిత్రలో ఏ నాయకుడు చేస్తే పచ్చ మీడియా కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ పని కట్టుకొని ప్రతిరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఈ బ్రహ్మాండమైన పరిపాలన చేస్తున్నా కూడా బురద తల్లే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చేయలేని 40 సంవత్సరాల్లో చేయలేని పనులన్నీ కూడా కేవలం 5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాలు కరోనాకి వెళ్ళిపోయినా కూడా కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ కాలంలో బ్రహ్మాండమైనటువంటి సుపరిపాలన చేసి పేదవాడికి అండగా ఉంటూ బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తారు. తప్పకుండా రాబోయే కార్యక్రమంలో మీరందరూ కూడా చూస్తుంటారు, ఎక్కడ కూర్చున్నా మాట్లాడినా ఇదేదో తెలుగుదేశం వస్తుందని పచ్చ మీడియా, ఆంధ్రజ్యోతి పేపర్ చూసినా, ఈనాడు చూసినా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పని కట్టుకొని మేము అధికారంలోకి వస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఒంటరిగా తెలుగుదేశం పార్టీ పోటీ చేసేది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ కానీ పని కట్టుకొని ఈరోజు మీరు చూస్తే పవన్ కళ్యాణ్ ముందర పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ మీద ప్రజలకు నమ్మకం లేదు. అయినా కూడా పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని తిరుగుతూ ఉంటే కూడా నమ్మకం రాలే. మళ్ళీ బీజేపీ పార్టీని అడ్డపడుతున్నారు. అయ్యా కేంద్రంలో అధికారంలో ఉంటే ఆ పార్టీతో మళ్ళీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళైనా మమ్మల్ని లేపి బయటపడేస్తారేమో, ప్రజలు నమ్మకం లేదని చెప్పి బీజేపీ పార్టీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అంటే ఇన్ని పల్టీలు కొడతా ఉన్నారంటే మేము అధికారంలోకి వస్తామని నమ్మకం వాళ్ళకే లేదు. కానీ బ్రహ్మాండమైన తీర్పుతో ప్రజలు పట్టం కడుతున్నారు. అదేవిధంగా ఇక్కడి నుంచి మీరందరూ కూడా ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటున్నటువంటి నాయకుడు సుధీర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలా, పార్లమెంట్ అభ్యర్థిగా అవినాష్ రెడ్డిని గెలిపించాలా. రెండవది, ఈరోజు దేవుడి కుటుంబం గురించి చెప్తే ఒకసారి మీరందరూ కూడా ఆదినారాయణ రెడ్డి ఎప్పుడో ఒకసారి కనపడతారు, ఎప్పుడో ఒకసారి మీడియా ముందుకు వస్తారు. ఈరోజు మీరు చూస్తే ఆదినారాయణ రెడ్డి వాళ్ళు కానీ దేవుడి కుటుంబం గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అని చెప్పి ఆ చెట్టు నీడిని అంతింతై ఎదిగేదానికి అవకాశం రాజశేఖర రెడ్డి గారు రెడ్డి సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దిక్కుమాలిన రాజకీయాలు చేశారు. విలువలేని రాజకీయాలు చేసి 23 మంది ఎమ్మెల్యేలు తీసుకొని వాళ్ళను వైఎస్ఆర్సీపీ పార్టీ సింబల్ మీద ఉన్న వాళ్ళను మంత్రులు చేసేటువంటి దిగజారు రాజకీయాలు చేయడం వల్లనే పార్టీ తుడిచిపెట్టుకొని పోయింది. ఈరోజు adinarayana reddy అప్పుడప్పుడు కనపడతా ఉంటాడు, ఎవరు పట్టించుకోవడం లే. అవుట్ డేటెడ్ adinarayana reddy. ఎప్పుడన్నా మీడియా ముందుకు వచ్చి అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు తిడతా ఉంటాడు.